దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసా? కనికరము కలిగినటువంటి దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు, భూమి ఆకాశములను సృష్టించినటువంటి సృష్టికర్తవైన దేవుడు. ఈ లోకములో ప్రపంచములో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క దేవుడు సృష్టించిన ప్రకృతిని అనుభవిస్తున్నటువంటి వారే. దేవుడు కలుగునుగాక అంటే సమస్తము కలిగినాయి. దేవుడు ఈ లోకంలో ఉన్నటువంటి సూర్యుని, చంద్రుని, నక్షత్రాలని సమస్తమును కలుగ చేసినటువంటి గొప్ప దేవుడు. దేవుడు లేడు అనేటువంటి బుద్ధిహీనులు వారు అని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉన్నది. కనుక దేవుడు కలుగ చేసినటువంటి ప్రతిదీ ప్రతిదీ మనం చూస్తున్నాం, వాటిని అనుభవిస్తున్నాం. దేవుడు అంత గొప్ప దేవుడు ఆయన. రండి, యిర్మీయా గ్రంథంలో ఆయన విషయాన్ని మనం కొంచెం చదువుకుంటే ఆయన ఎంత గొప్పవారో. యిర్మీయా గ్రంథం పదవ అధ్యాయం ఆరో వచనం, యెహోవా నిన్ను పోలిన వాడెవడునూ లేడు, నీవు మహాత్మ్యము గలవాడవు, నీ సౌందర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయెను. దేవుడు మహాత్మ్యము కలిగినటువంటి వాడు, భూమి ఆకాశములను సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుడు. అలాగే పదవచనం చూస్తే, యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము కలిగిన దేవుడు, సదాకాలము ఆయనే రాజు, సదాకాలము ఆయనే రాజు, రాజులకు రాజు అయిన, ప్రభువులకు ప్రభు అయిన, హల్లెలూయా. ఆయన అలాంటి దేవుణ్ణి మనము ఘనపరుస్తూ ఉన్నాం. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పదో వచనమును చూస్తే దేవుడు మాట్లాడుతున్నాడు, నాకు ముందుగా ఏ దేవుడును నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడును ఉండడు, నేనే నిజమైన దేవుణ్ణి, నేనే నిజమైనటువంటి సృష్టికర్తైన దేవుణ్ణి దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. అలాగే పదకొండవ వచనం చూస్తే, నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు అని అంటున్నాడు. అవునండి, మరి ఎంత గొప్ప దేవుడు, భూమి ఆకాశములను సూర్యచంద్ర నక్షత్రములను కలుగ చేసినటువంటి దేవుడు నిన్ను నన్ను చూసి ఇష్టపడ్డాడండి, మనల్ని ప్రేమించాడండి. మనల్ని ప్రేమించి ఆ సమస్తమును కోటాను కోట్ల దేవదూతలను వదిలేసి, సెరాపులు కెరూపులను వదిలివేసి, తండ్రిని వదిలివేసి ఈ లోకమునకు మన కోసం వచ్చినటువంటి వారిగా ఉన్నారు. ఎందుకు మన మనమంటే అంత ఇష్టం ఆయనకంటే, ఆయన ఒక మాట అంటున్నారు, మీరే నాకు ఇష్టం అని అంటూ ఒక మాట అంటున్నారు. చూడండి, సామెతల గ్రంథం పదహారో అధ్యాయం మూడో వచనంలో చూస్తే, నేను ఇలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు అంటున్నాడు దేవుడు. ఎవరు దేవునికి ఇష్టమైనటువంటి వారు అన్న మాటని మీ ఎదుటికి నేను తీసుకురావాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. లోకంలో కోటాను కోట్ల జనమున్నారు కదా, దేవుడు సృష్టించిన సృష్టి యావత్తు ఉన్నది కదా. దేవుడు సమస్త సృష్టిని సృష్టించిన తర్వాత మంచిది మంచిది అన్నాడు. ఆ తర్వాత దేవునికి చిన్న కొరత దేవునికి కనిపించింది. అందుకనే రండి మన స్వరూపములో ఒక నరుని సృష్టిస్తాము అనని తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు కలిసి దేవుడు మట్టితో బొమ్మను చేసి తన ఊపిరిని వారిలో ఆ బొమ్మలో ఊదినప్పుడు వారు జీవాత్మ కలిగినటువంటి ఆదాముగా అక్కడ మార్చబడ్డాడు. అతనికి ఆదాము అని పేరు పెట్టాడు. అవునండి, మట్టి బొమ్మను తీసుకొని తన సారూప్యములోనికి మలుచుకున్నాడు. తన జీవముని ఇచ్చాడు, తన ఊపిరిని పోసాడు. కాబట్టి తన చేతులతో ఇవన్నీ కూడా లోకంలో ఉన్న సమస్తము కూడా అవునుగాక కలుగునుగాక అని అంటే అవన్నీ అయిపోయినాయండి. నిన్ను నన్ను ఎలా చేశారో తెలుసా? తన చేతులతో చేసుకున్నాడు. ఆ బురదను చేతులు కంటించుకున్నాడు. ఆ బురదతో మట్టితో ముక్కు చెవులు అన్నీ కూడా చక్కగా రూపును దిద్దుకున్నాడు. తన సారూప్యములో ఆయన ఎలా ఉంటాడో ఆ విధంగా చేసుకున్నాడు. ఎందుకు నువ్వంటే ఇష్టం దేవునికి అనంటే నిన్ను ఆయన యొక్క చేతులతో చేసుకున్నాడు కనుక ఆయన నిన్ను ఇష్టపడేటువంటి దేవుడిగా ఉన్నాడు. అవునండి, నువ్వు ఎవరిని ఇష్టపడుతున్నావు? ఆయన అలాంటి దేవుడు, అంత గొప్ప దేవుడే. ఆయన స్వరూప్యములో సృష్టించుకున్నటువంటి సృష్టి అయిన నిన్ను దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆ ఇష్టపడినటువంటి వారిలో నీవు ఒకడిగా ఉన్నావా? దేవునికి ఇష్టమైనటువంటి వారు ఎవరనంటే లోకంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇష్టపడే ఆయన సిలువలో రక్తం కార్చారు. కానీ ఎవరైతే ఆయనను అంగీకరిస్తారో, నేను నీ బిడ్డగా నేను ఉంటాను అని ఆయన సిలువ రక్తంలో కడగబడతారో వారు అంటేనే దేవునికి ఇష్టం. అంతే కదండి. లోకంలో పిల్లలు అనేక మంది, నీ చుట్టుపక్కల అనేక మంది పిల్లలు ఉంటారు కదా, నీ ఇంట్లో కూడా అదే ఏజ్లో ఉన్నటువంటి పిల్లలు ఉంటారు కదా. ఎవరిని ఇష్టపడతావు నువ్వు? నీవు కన్న బిడ్డనే నువ్వు ఇష్టపడతావు కదా. బిడ్డలాంటి ఏజ్ ఉన్నవారు ప్రక్కన ఉన్నారు కదా, వారిని నువ్వు అంత ఇష్టపడవు, వారికి ఏదైనా వారి కోసం త్యాగం చేయవు. కానీ నీ కడుపులో నుంచి వచ్చినటువంటి బిడ్డను నువ్వు అంత ఇష్టపడతావు. హల్లెలూయా. అలాగే దేవుడు కూడా నువ్వు రక్తము కార్చి బిడ్డను కన్నావు, అందుకే వారిని అంత ఇష్టపడుతున్నావు, వారి మీద ఈగ వాలకుండా నువ్వు చూసుకుంటున్నావు, ఎవరేమన్నా అంటే నువ్వు ఒప్పుకోవు. అంత ప్రేమగా నువ్వు పెంచుకున్నప్పుడు ఆయన సారూప్యములో చేతులతో చేసుకొని ఆయన కూడా రక్తమిచ్చి రక్తము కార్చి కొన్నాడే, కాబట్టి ఆయనకు నువ్వంటే ఇష్టం కదా. అందుకే అంటున్నాడు, ఎవరైతే ఆయన యందు భక్తి కలిగినటువంటి వారిగా ఉంటారో, దేవుని యందు భక్తిగా ఉన్నటువంటి వారంటేనే దేవునికి ఇష్టమైనటువంటి వారు, కేవలం నాకు ఇష్టలు అంటున్నాడు దేవుడు. రండి ఇంకొక మాట మీకు చదివి వినిపిస్తాను. చూడండి, అక్కడ భక్తి అంటే ఏంటి అన్న విషయాన్ని మనము బైబిల్లో చూస్తే యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడో వచనం చూస్తే, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలు విధవరాండ్రను వారి ఇబ్బందులో పరామర్శించుటయో, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడు. ఎవరైతే ఇహలోక సంబంధమైనటువంటి మాలిన్యము అంటుకొనకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ప్రేమ కలిగి జీవిస్తుంటారో వారంటే దేవునికి ఇష్టమండి. నీ జీవితం ఎలా ఉంది? నీ జీవితం పవిత్రంగా ఉందా? ప్రభువైన యేసుక్రీస్తు రక్తంలో నువ్వు కడగబడినటువంటి బిడ్డగా నువ్వు ఉన్నావు కదా. యేసే నమ్ముకున్నటువంటి క్రైస్తవుడని చెప్పుకుంటున్నావు కదా. మరి పవిత్రమైన జీవితం నీలో ఉన్నదా? పరిశుద్ధమైన జీవితం కలిగి ఉన్నట్లయితేనే ఆయనకు ఇష్టమైనటువంటి వారిగా ఉంటారు. చూడండి, సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో, అబద్ధమాడు పెదవులు ఆయనకు హేయములు, సత్యవర్తనులు ఆయనకు ఇష్టులు. అంటే ఎవరి ఇష్టులు? నేను ఏడు విషయాలు మీ మధ్యలోకి నేను తీసుకొస్తున్నా. ఏడు అంశాలు ఎవరి ఇష్టులు దేవునికి అని అంటే, మొట్టమొదట భక్తి, దేవుని యందు భక్తి కలిగినటువంటి వారు దేవునికి ఇష్టమైనటువంటి వారిగా మనం చూస్తున్నాం. ఇక్కడ మనము చూసినట్లయితే ఎవరైతే మరి భక్తి అంటే ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారిని పరామర్శించేవారు, అది రెండవదిగా మనం చూస్తున్నాం. మూడవది, ఇహలోక సంబంధమైన మాలిన్యం అంటుకొనకుండా పవిత్రంగా జీవిస్తారే వారంటే దేవునికి ఇష్టమైనటువంటి వారు. నాలుగవదిగా మనం చూస్తే సత్యవర్తనులు, ఆయనకి సత్యము, సత్యముతో నడిచేటువంటి వారు. ఎవరండి సత్యం? ప్రభువైన యేసుక్రీస్తే సత్యం. నేనే మార్గం, సత్యం, జీవమని అన్నాడు ఆయన. సత్యవర్తనులు ఎక్కడ చూసినా దేవుని కోసం సాక్షిగా జీవించేటువంటి వారంటే దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలండి. ఆయన కన్నటువంటి బిడ్డలు వారే. సత్యవర్తనులు ఆయనకి ఇష్టలు అని అంటున్నాడు. మరొక ఐదో విషయం మనం చూసినట్లయితే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని మనం చూసినట్లయితే, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారు కావాలని తండ్రి కోరుచున్నాడు. యథార్థముగా ఆరాధించేటువంటి వారు, యథార్థత, యథార్థవంతుల కోసం ఆయన కనుదృష్టి లోకమంతా సంచారము చేస్తూ ఉన్నదట. యథార్థవంతులు ఎవరైనా ఉన్నారా? నాకు చాలా ఇష్టమైనటువంటి వారు, వారు ఎక్కడైనా ఉన్నారా? వారి దగ్గ వారితోనే నేను నివాసం చేయాలి, వారితోనే నేను ఉండాలి అని ఇష్టపడి అంతా కాగడబెట్టి వెతుకుతున్నా కూడా యథార్థవంతులు కనిపించటలేదు. నీతిమంతులు లేడు, ఒక్కడును లేడు అని బైబిల్ వాక్యం చెప్తోంది. కనుక యేసుక్రీస్తు రక్తము ద్వారా మాత్రమే నీతిమంతులుగా తీర్చబడగలరు. కనుక నీవు నీతిమంతుడిగా ఇప్పుడు నువ్వు యేసుక్రీస్తు రక్తంలో నువ్వు కడగబడినటువంటి బిడ్డవే, యేసుక్రీస్తు రక్తంలో ఉన్నటువంటి బిడ్డవే నువ్వు, ఆయన చేతి కింద ఉన్నటువంటి బిడ్డవే.
నువ్వు ఆశీర్వాదం పొందుతున్నటువంటి బిడ్డవే అయితే ఎక్కడ యథార్థతను నువ్వు కోల్పోయినావు? యథార్థవంతులు ఆయనకి ఇష్టము, సత్యము చెప్పేటువంటి వారంటే ఆయనకి ఇష్టం. చాలా మంది క్రైస్తవులు ఏం చేస్తారంటే బైబిల్ చదువుతారు, ప్రార్థన చేస్తారు, బలలో చేవేస్తారు, కానుకలు ఇస్తారు, ఏదైనా చేస్తారు. కానీ ఏదైనా మరి ఆ ఒక సంఘటన జరిగినప్పుడు అబద్ధం అనేది ఎంత ఈజీగా చెప్పేస్తూ ఉంటారు. అబద్ధికులందరూ, ఆ ప్రకటన గ్రంథం ఇరవై రెండు ఎనిమిదిలో మనం చూస్తాం కదా, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు, ఇది రెండవ మరణము అని రాయబడింది. అబద్ధికులు అబద్ధికులు అబద్ధము అనేటువంటి దేవునికి హేయము ఇక్కడ రాయబడింది చూడండి. ఇక్కడ సామెతల పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం మనం చూస్తే అబద్ధమాడు పెదవులు ఆయనకు హేయములు అంటున్నాడు. దేవునికి ఇష్టం లేదు అబద్ధం ఆడటం. నువ్వు ఒకవేళ అబద్ధం ఆడుతున్నావా? ఏదైనా సమయం వచ్చినప్పుడు, ఏదైనా సంఘటన జరిగినప్పుడు నువ్వు తప్పించుకోవటానికి అబద్ధము చెప్తున్నావా? అబద్ధం అంటే దేవునికి ఇష్టం లేదు. అలాంటి వారు దేవుడు ఇష్టపడడు. నువ్వు ఎంత చెయ్యి, ఎంత భక్తిగా ఉండు, ఏమన్నా దాన ధర్మములు చెయ్యి, ఏమన్నా చెయ్యి, బైబిల్ రోజు చదువు, అధ్యాయాలు అధ్యాయాలు చదువు, అబద్ధము దేవునికి ఇష్టం లేదు. సత్యవర్తనులు ఆయనకి ఇష్టము, యథార్థవంతులు ఆయనకి ఇష్టము. అద అట్లాంటి వారే దేవునికి కావాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఒకసారి సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి సమరయ స్త్రీతో ముచ్చటాడుతూ దేవుడు ఒక మాట అడుగుతాడు సమరయ స్త్రీని, అమ్మ నీకు ఎంతమంది భర్తలు అని అంటే, నాకు ఇప్పుడు పెనిమిటిని తీసుకుని నాకు ఎవరు లేరయ్యా అని. ఎంత యథార్థముగా యథార్థముగా ఇప్పుడు ఉన్నవాడు నిజంగంటే నీ పెనిమిటి కాడు అని చెప్తూ దేవుడు ఒక మాట అంటాడు చూడండి. ఆ యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ అంటాడు, ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో నాకు పెనిమిటి లేడని నువ్వు చెప్పిన మాట సరియే, నీకు ఐదుగురు పెనిమిట్లుండ్రి, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. సత్యవర్తనులు ఆయనకిష్టము, యథార్థవంతుల ఆరాధన ఆయనకిష్టము, పెదవులు అబద్ధమాడు పెదవులు ఆయనకి హేములు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఎలా ఆరాధన చేస్తున్నావు? ఆరాధన చేయొచ్చు, కానుకలు ఇయ్యచ్చు, ఎలాంటి నేను ఎంత భక్తిగా వారికంటే వీరికంటే నేను చాలా భక్తిగా ఉంటాను, అన్ని పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటాను అంటారు. కానీ ఎక్కడైనా కానీ ఏ సందర్భం వచ్చినా ఆ సందర్భంలో ఆ సంఘటనలో దేవునికి నమ్మకంగా జీవించలేకపోతున్నారు. మనం ఇంతకుముందు వాక్యాలు మనం చూసుకున్నాం. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు నమ్మకంగా జీవించారు. అగ్నిగుండములో పడవేసినప్పటికీ వారు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. జీవము కలిగినటువంటి దేవుడు మమ్మల్ని విడిపించుటకు సమర్థుడైన దేవుడని వారు సాక్షిగా నిలబడ్డారు. దానియేలు సింహ బోనులో వేసినప్పటికీ అవును దేవుడు జీవము కలిగిన దేవుడు మమ్మల్ని తప్పిస్తాడని సింహములో బోనులోనికి పోవటానికైనా దానియేలు ఒప్పుకున్నాడు. కానీ ఏమాత్రము కూడా లోకాన్ని వాళ్ళు చెప్పిన మాటను బట్టి అనుసరించడానికి వెళ్ళలేదు. యథార్థత ఎక్కడ ఏ సందర్భంలో ఎత్తలు నిన్ను ఏమి చేస్తామన్నా కూడా దేవుని కోసం నేను అదే సాక్ష్య జీవితము, సాక్ష్య జీవితము. నీ సాక్ష్యాన్ని నువ్వు కాపాడుకుంటున్నావా? పది మందిలో ఉన్నప్పుడు, సమాజంలో ఉన్నప్పుడు, మందిరములో ఉన్నప్పుడు నీ సాక్ష్యం ఎలా ఉన్నది? నిన్ను గురించిన సాక్ష్యం ఇతరులు ఏ విధంగా చెప్పగలుగుతున్నారు? నిజంగా చాలా యథార్థంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. దేవునికి నమ్మకంగా జీవిస్తున్నటువంటి వారు అని ఎవరైనా నీ గురించి చెప్పగలరా? అమ్మా, నీ గురించి నీ భర్త సాక్ష్యం చెప్పగలడా? అయ్యా, నీ గురించి నీ భార్య నీ సాక్ష్యం చెప్పగలదా? ఈమె చాలా ప్రార్థనా పరురాలు, యథార్థంగా జీవిస్తుంది. నీ భర్తకు తెలియకుండా ఏదైనా చేస్తున్నావా? నీ భర్తకు తెలియకుండా అటు ఇటు వెళ్ళిపోతున్నావా? నీ భర్తకు తెలియకుండా అది ఇది దాచిపెడుతున్నావా? ఎలా ఉంది నీ జీవితం? ప్రార్థనలో అయితే బాగా ఉన్నావు, దేవుని మందిరానికైతే ముందుగా ముందుగా వెళ్ళిపోతున్నావు, కానీ నీ భర్తకు తెలియకుండా నువ్వు చేసే పనిని దేవుడు చూస్తూ ఉన్నాడు. యథార్థత లేకుండా జీవిస్తున్నావు కదూ, ఎవరు చూడలేదులే అనుకుంటూ ఉన్నావు కదూ, అయితే దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. అలాంటి వారంటే దేవునికి ఇష్టం లేదు. బైబిల్ చదివేవారు దేవునికి ఇష్టం, ప్రార్థన చేసేవారు దేవునికి ఇష్టమని బైబిల్లో ఎక్కడా లేదు. అక్కడ నువ్వు ఎక్కడన్నా చదువు, అలాంటి వారు దేవునికి ఇష్టమని ఎక్కడా లేదు. నువ్వు బైబిల్ చదవచ్చు, కానీ క్రియలు మారినాయా? నువ్వు వాక్యం చెప్పొచ్చు, క్రియలు మారినాయా? నువ్వు ఆరాధన చేయొచ్చు, నీ క్రియలు మారినాయా? నీ మాటలు మారాయా? యథార్థమైన జీవితం నువ్వు జీవిస్తున్నావు, సత్యమైనటువంటి జీవితంలో నీ జీవితాన్ని నువ్వు కట్టుకుంటున్నావా? దేవుడి దినమని నీతో మాట్లాడుతుండగా నీ జీవితం ఏ విధంగా? అయ్యా, నీ భార్యకు తెలియకుండా బయటికి వెళ్ళి ఏమేమి చేస్తున్నావు? నీ భార్యకు తెలియకుండా, నీ పిల్లలకు తెలియకుండా నువ్వు ఏమేమి చేస్తున్నావు? దేవుడు యథార్థవంతులను దేవుడు ఇష్టపడేటువంటి దేవుడుగా ఆయన ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి రండి, మనము ఇక్కడే మనము యోహాను సువార్తలో మనం చూస్తే ముప్పై తొమ్మిదో వచనం మనం చూస్తే, నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. అనేకులు ఆయన యందు విశ్వ ఈ సమరయ స్త్రీ ఏం చేసిందండి? యథార్థముగా ఉన్నది కనుకనే యథార్థంగా ఉన్న వాళ్ళను దేవుడు వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. యథార్థంగా ప్రవర్తించేటువంటి వాళ్ళని దేవుడు వాడుకోవాలి. అనేక మందిని దేవుని దగ్గరికి నడిపించేటువంటి వారిగా ఒక సాధనముగా దేవుడు వాడుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ సమరయ స్త్రీ యథార్థతను చూచి దేవుడు ఆమెకి ఏమి వరం ఇచ్చాడో తెలుసా? వారి ఊరి ఊరినే రక్షణలోనికి తీసుకురావటానికి ఆమెకు ఒక వరమును దయచేశాడు. హల్లెలూయా. ఆ సమరయ స్త్రీ ఏంటి, అక్కడికి ఊర్లోనికి వెళ్ళి ఆ నాతో చెప్పినవన్నీ నిజం చెప్పాడైనా, రండి రండి చూద్దురు రండి అంటే ఎవరైనా వింటారా ఆ మాట? ఆమె అందరిలో కలవలేక బయట ఉంది, ఊరు బయట ఉన్నది. అలాంటి ఆమె చెప్పితే అలా విన్నారండి. అవునా, ఆయన యేసు క్రీ మెస్సయ్య కాదా అని అంటే వారంతా ఊరి వారంతా పరుగు పరుగున యేసయ్య దగ్గరకు వచ్చారు. అది దేవుని యొక్క జీవము కలిగిన మాట.
జీవము కలిగిన మాట వాళ్ళలోనికి వెళ్ళిన వెంటనే వారిలో కార్యము జరిగింది. ఆమె యొక్క యథార్థతను బట్టి దేవుడు ఆమెకు ఆ వరమును దయచేశాడు. ఆమె దేవుని తెలుసుకున్న వెంటనే ఆమె పరిచర్య ప్రారంభించింది. ఆమె దేవుని దగ్గర ఒప్పుకొని తన కుండను విడిచిపెట్టిన వెంటనే ఆయనకు ఆమెకు దేవుడు పరిచర్యను అప్పగించాడు. తన ఊరి వారందరిని రక్షణలోనికి తెచ్చుకునే బాధ్యత ఆమెకి ఇచ్చాడు. ఆమె వెంటనే అయ్యాని అక్కడే ఉండిపోలా, నీతోనే ఉంటానని ఉండిపోలా. ఆమె వెంటనే పరిగెత్తిపోయి ఆమె పొందిన మేలు, ఆమె చూచినటువంటి యేసయ్యను మెస్సయ్యను అందరికీ పరిచయం చేయాలని పరిగెత్తిపోయింది. వారందరినీ తీసుకొచ్చింది, అందరికీ పరిచయం చేసింది. నీ జీవితంలో నీ జీవితంలో నువ్వు రక్షింపబడి ఇంతకాలమైంది కదా, నువ్వు రక్షింపబడి ఇంతకాలమైంది కదా, ఎంతమందిని నువ్వు దేవుని దగ్గరికి నడిపించావు, ఎంతమందిని దేవుని దగ్గరికి నువ్వు పిలుచుకొని వచ్చావు? దేవుడు మాట అడుగుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతుండగా ఎంతకాలము నువ్వు ఊరిక ప్రార్థన చేసుకుంటే ఇంట్లోనే ఉంటావు? ఆమె కుండ విడిచిపెట్టి దేవునితో మాట్లాడిన మెస్సయ్య అని తెలుసుకున్న వెంటనే కుండను అక్కడ పడవేసింది. నీ జీవితంలో మార్పు కలిగిన జీవితం నీకు ఉన్నట్లయితే నువ్వు వెంటనే విడిచిపెట్టి, నీ స్థితిగతులను విడిచిపెట్టి ప్రభు యొక్క పరిచర్య కొరకు నువ్వు పిలువబడుతుండగా వస్తావా దేవుని పరిచర్య చేయటానికి? నీ ఊరి వారంతా నశించిపోతున్నారు, నీ యొక్క బంధుమిత్రులు నశించిపోతున్నారు. ఆ ఎంతో గొప్ప పొలమున్నది, పొలమున్నది, ఎంతో గొప్ప పొలమున్నది, నశించిపోతున్న అనేక వారుంటే నువ్వు ఇంకా బాగా నిద్రపోతున్నావు కదూ, హాయిగా పని చేసుకుంటున్నావు, పనిలో చాలా సంపాదించుకుంటున్నావు, వస్తున్నావు, అలసిపోతున్నావు, పండుకుంటున్నావు, నిద్రపోతున్నావు. దేవుని యొక్క పని ఎంత మటుకు నువ్వు చేస్తున్నావు? పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఈ దినము సూటిగా అడుగుతున్నారు. దేవుని యొక్క పరిచర్య కోసం దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. దేవుని యొక్క ఆత్మల రక్షణ కోసం. ఆ యొక్క ఊర్లో, సమరయ ఊర్లో చాలా మంది ఉంటారు కదండి, చాలా మంది పురుషులు ఉంటారు కదా. మరి అందరినీ దేవుడు ఆ వాళ్ళని ఎన్నుకోవచ్చు కదా. అక్కడ ఆ బావి దగ్గరికి ఈ సమరయ స్త్రీ కోసమే దేవుడు ఏం చేశాడంటే, సమరయ స్త్రీ కోసమే వచ్చాడండి అక్కడికి. ఆమెను ఎన్నుకొని ఆమె ద్వారా కార్యం జరిగించాడు. ఊరి ఊరి వారంతా కూడా అక్కడ వచ్చేటట్టు చేశాడు యేసయ్య దగ్గరికి. దేవుడు నువ్వు బలహీనుడు అనుకుంటున్నావా? నేను దేనికి పనికిరాను అనుకుంటున్నావా? నేను ఈ కార్యం చేయలేను అనుకుంటున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. బలహీనులే ఆయనకు కావాలి, నాకు ఏమీ లేదు అనుకున్న వాళ్ళే కావాలి. ఓ లక్ష లక్షలు కోట్లు కోట్లు ఉండి బ్యాంకులో బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు కాదు. నేను చెప్పాను దేవునికి, ప్రభువా ఇదిగో నేను ఈ కార్యం చేయటానికి, ఈ సువార్త పరిచర్య చేయటానికి నేను అర్హురాల్ని కాదు, నా దగ్గర ఏ బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, నాకు నిజంగా ఏ ఒక్క నెల కట్టడానికి కూడా నాకు అవకాశం లేదు ప్రభువా. ఇద్దరము నువ్వు పిలిస్తే రిజైన్ చేసి వచ్చినటువంటి వారం, నేను ఎలా చెయ్యాలి నీ పరిచర్య అంటే నీవే కావాలి నాకు అన్నాడు దేవుడు. నీ ద్వారా నేను కార్యం జరిగించాలి అని చెప్పాడు దేవుడు. మాకు ఏ బ్యాంకు బ్యాలెన్స్ లేకుండానే దేవుడి కార్యాన్ని నీలాంటి వారి ద్వారా జరిగిస్తూ ఉన్నాడు. నీలాంటి ద్వారా దేవుడి కార్యాన్ని ముందుకు తీసుకొని పోతున్నాను చెప్పడానికి నేను నిజంగా చాలా సంతోషిస్తున్నాను. నువ్వు ఆ విధంగా దేవుని యొక్క పరిచర్యను, ఈ విధంగా ఈ పరిచర్య ఎంతో వేల మందికి చేరుతున్నప్పుడు వారు ఫోన్ చేస్తుంటే మాకు నిజంగా ఎంత సంతోషంగా ఉంటది. ఆ పరిచర్య నువ్వు కదా జరిగిస్తుంది, బలహీనమైన మనల్ని కాదా దేవుడు పిలుస్తోంది. అన్ని ఉన్న వాళ్ళని కాదండి దేవుడు పిలిచేది, లేని వాళ్ళనే దేవుడు పిలుస్తాడు. నువ్వు దేవుని దగ్గరికి వస్తావా? దేవుని కార్యాన్ని నువ్వు జరిగిస్తావా? యథార్థమైన హృదయం. దావీదు దేవునికి హృదయానుసారుడిగా ఉన్నాడు. ఎందుకు? దేవుని యొక్క హృదయంలో ఏముందో కనుక్కొని, ప్రభువా నేను ఇది చేయనా, అది చేయనా, ఎలా చేయనా అని దేవుని దగ్గర ప్రతి చిన్న మాట కూడా దావీదు దేవుని దగ్గర అడిగినటువంటి వాడు. నువ్వు అడుగుతున్నావా, నేను ఈ పని చేయనా ప్రభువా, నేను ఇలా వెళ్ళనా, ఈ ఉద్యోగం నీ చిత్తమా, ఈ అమ్మాయిని చేసుకోవటం నీ చిత్తమా, నేను ఇక్కడ పోయి ఇట్లా ఉండటం నీ చిత్తమా, ఇక్కడ ఇల్లు కట్టించుకోవటం నీ చిత్తమా? దేవుని యొక్క మాట అడిగి నువ్వు చేసినట్లయితే అది నిజంగా నువ్వు దేవునికి ఇష్టమైన. తండ్రిని అడగరా అండి బిడ్డలు ఏదన్నా చెయ్యాలంటే, డాడీ ఇది చేస్తున్నా డాడీ, ఇలా పోతాను డాడీ, ఊరికి పోవాలి డాడీ, ఇదిగో మా ఫ్రెండ్స్ ఎంత పోతు అడగరా, డాడీని అడగరా? మరి అంతే ఇది కూడా నీ డాడీ, మన డాడీ ఆయన, మన కన్నటువంటి డాడీ, ఆయనకు తెలియకుండా నువ్వేమేమి చేస్తున్నావు, ఆయన పర్మిషన్ లేకుండా నువ్వేమేమి చేస్తున్నావు? దేవుడు నీ మీద ఆశ పెట్టుకొని ఉన్నాడు. నీవు నీ బిడ్డ మీద నువ్వెంత ఆశ కలిగి ఉన్నావో, నిన్ను వాడుకుని అనేక ఆత్మలు తీసుకురావటానికి దేవుడు కూడా నీ మీద అంత ఆశ పెట్టుకొని ఉన్నాడు. మిక్కుటమైన ఆశ చేత నిన్ను ఇంకా బ్రతికిస్తూ ఉన్నాడు, ఆయుష్ పెంచుతూ ఉన్నాడు. మరి నువ్వు దేవుని దగ్గరికి వస్తావా? ఆయన పొలము ఎంతో విస్తారంగా ఉంది, రక్షణ లేనటువంటి వారు కోకొల్లలుగా ఉన్నారు. వారికి సువార్త వినిపించటానికి దేవుడు నిన్ను వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. పరిచర్య చేయటానికి సువార్తను ఒక్క పత్రికను ఇస్తే దాని ద్వారా ఎంతో మంది రక్షింపబడతారు. అది అట్లానే అలానే పాస్ ఆన్ అవుతా ఎంతో మంది రక్షణలోనికి వస్తారు. లేకపోతే ఒక ఆత్మ కోసం, కొన్ని ఆత్మల కోసం నువ్వు భారం కలిగి ప్రార్థన చేస్తే వారు రక్షణ ఒక విత్తనం వేస్తే అది కొంచెం కాలం పడుతుంది అది పైకి రావటానికి. ఆ విధంగా నువ్వు వాక్యమనే విత్తనాన్ని నువ్వు ఎవరికొకరికి చెప్తే ఏదో ఒక రోజు అక్కడ ఫలవంతమైనటువంటి జీవితం కలిగినటువంటి రక్షణలోనికి వచ్చేటువంటి వారు చాలా మంది ఉంటారు. అది కూడా చేత కదా, నువ్వు చాలా సంపాదిస్తున్నావా? నాలాంటి వారు అనేక మంది దేవుని యొక్క పరిచర్య చేయడానికి ఆశ కలిగి ఉన్నారు, కానీ ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్నవారు చాలా మంది ఉన్నారు. నీ యొక్క కానుకను దేవుని యొక్క పరిచర్య కోసం నువ్వు వాడి అనేకులకు పరిచర్య చేయించేటువంటి వ్యక్తిగా నువ్వు బ్యాక్ బోన్గా నువ్వు ఉంటావా? అలా ఉన్నట్లయితే అది కూడా దేవుని యొక్క ఆశీర్వాదమే. ఏ విధమైన పరిచర్య నీకు దేవుడు ప్రేరేపిస్తున్నాడు, ఏ విధమైన పరిచర్య నీకు అప్పగించాడో నువ్వు గుర్తించినట్లయితే యథార్థమైన వంతులు దేవునికి ఇష్టలు అని అంటున్నాడు దేవుడు. సత్యవర్తనులు దేవునికి ఇష్టలు, భక్తి కలిగినటువంటి వారు దేవునికి ఇష్టలు. నువ్వు ఆ విధమైనటువంటి వాడివిగా నువ్వు ఉన్నావా? అలాంటి దానివిగా నువ్వు ఉన్నావా? దేవుడు నీతో మాట్లాడుతుండగా ఈ దినం ఒక తీర్మానం చేసుకుంటావు. ప్రభువా, నేను ఇంతవరకు నేను సారూప్యంలో చేసుకున్నా, నేను నీకు ఇష్టమైనటువంటి వాడినిగా దానుగా నేను ఉండలేదు ప్రభువా, నన్ను క్షమించని చెప్పి దేవుని దగ్గర ఒక క్షమాపణ అడిగి, ఎంత గొప్ప పొలములో నువ్వు ఒక చిన్న సాధనముగా, నేను ఒక చిన్న సాధనంగా ఉపయోగపడుతున్నా, నీవు కూడా రావాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రభువా, నేను కూడా నీ పొలంలో ఒక సాధనంగా నేను ఉపయోగపడతానయ్యా. ఇదిగో నన్ను ఏ విధంగా నువ్వు వాడుకుంటావో వాడుకొని నువ్వు నిన్ను నువ్వు సరెండర్ చేసుకుంటావా? ఆ విధంగా చేసుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయము చేయును గాక. ప్రార్థన.